కలియుగ వైకుంఠం తిరుమలలో నిత్య కళ్యాణం, పచ్చ తోరణం. స్వామి లేస్తే సుప్రభాతం, కూర్చుంటే అర్చన, బాసికాలు కడితే కళ్యాణం, కదిలితే తిరువీధుల ఊరేగింపు, పుష్కరిణికి వస్తే తెప్పోత్సవం, కునుకు పడితే ఉయ్యాల, పొద్దుపోతే ఏకాంత సేవ. 365 రోజుల్లో 470 సేవలు, ఉత్సవాలు. ప్రవచన నిధి Brahmashri Akella Vibhishana Sharma ఈ ఉత్సవాల విశేషాలను వివరించే ధారావాహిక కట్టెదుర వైకుంఠం.
వేదవ్యాసుల వారే స్పష్టంగా వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి అన్నారు. ఆ కౌసల్యా సుప్రజారామ అనేటువంటిది శ్రీమద్ రామాయణంలో వాల్మీకి మహర్షి విశ్వామిత్రుల వారి ముఖతః పలికించినటువంటి శ్లోకము.
మీ మహతి భక్తిలో త్వరలో.